V1 న్యూస్‌కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తున్నా తెలంగాణ ప్రజలకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపాన పోలేదు అని, ప్రజా సమస్యలను గాలికొదిలేసింది అని కాంగ్రెస్ ప్రభుత్వం అని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆరోపించారు. బుధవారం బోధన్ పట్టణంలోని చేపట్టిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, వడ్డీ మోహన్ రెడ్డిలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ప్రజలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి రోహింగ్యాలకు కెప్టెన్లా వ్యవహరిస్తుందని ఆరోపించారు. బంగ్లాదేశీయులకు, రోహింగ్యాలకు జీవన్ రెడ్డి భారత పౌరసత్వం ఇవ్వాలనడంపై మండిపడ్డారు. ఓవైసీ, కాంగ్రెస్ ఒకటేనని అన్నారు. ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకోవాలి అని హితవు పలికారు. ప్రతిపక్షాల డిపాజిట్లు గల్లంతు కావడం ఖాయమన్నారు. కేంద్రంలో రాబోయేది భాజపా ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, అసెంబ్లీ కన్వీనర్ శ్రీధర్, పట్టణ మండలాల అధ్యక్షులు బాలరాజు, ఇంద్రాకరణ్, ప్రవీణ్, నాయకులు గోపీకిషన్, ప్రజాప్రతినిధులు, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుపోయారు కదా ఓట్లు. ఇప్పుడు కమిటీ వేసిండు. కమిటీ 2004 నుంచి 14 దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే. అప్పుడు చెరుకు ఫ్యాక్టరీ మీద కమిటీ వేసిండు. అందులో కూడా సుదర్శన్ రెడ్డి ఉండే. అందులో కూడా ఇప్పుడే జీవన్ రెడ్డి వాళ్ళు అయితే కాంగ్రెస్ కి నిలబడ్డాడో ఆయన ఉండే ఆ కమిటీలో. అప్పుడు ఆ కమిటీ 10 ఏళ్ళు టైం పాస్ చేసింది, 10 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కమిటీ వేసిండ్రు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం చెప్పారు? వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికి తెరుస్తామంటారు. నేను చెప్తున్నా మీడియా ముఖంగా, నెల రోజులలో తీసుకొస్తా మేనేజ్మెంట్, కొత్త మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేయనీకే. మీరు ఎటువంటి అవినీతి లేకుండా, అవినీతి లేకుండా, ఎక్స్ట్రా కమిషన్లు మింగకుండా, ఉన్నది ఉన్నట్టు సక్రమంగా వాల్యుయేషన్ చేసి అప్పచెప్పుర్రి. నెల రోజుల్లో చేస్తే మేనేజ్మెంట్. ఆ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు. మరి అంతే కదా. మీరేమైనా అడిగినరా? మీరు అడగకంటే ముందే మోచేతుకు బెల్లం పెట్టిండు కదా.
అయ్యా, నేను 20 ఏళ్ళ ఇక్కడికి వచ్చి ఆయనకు తెలుసు, గోపాలకి తెలుసు. నాకు ఇప్పటిదాకా ఇల్లు లేదు, ఇంత జాగా లేదు, ఏం లేదు. నా కంట్రోల్ బియ్యమే చాలా నాకు, అంతకంటే ఇంకా ఏం లేదు అయ్యా.
రాజీవ్ గాంధీ బొమ్మ కోసం ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రింట్లు ఎందుకు అవుతున్నాయండి? ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ లేదు. మీరు లైవ్గా అన్ని చూసిండ్రు మీరు. దయచేసి ప్రజల పక్షాన మనం అందరం కొట్లాడదాం. మీరు కొట్లాడండి, మేము కొట్లాడతాం.
వీళ్ళు అడిగిండ్రా అనండి? నాకు అర్థం కాదు. నేను బోధన్ నియోజకవర్గంలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారిని అడుగుతున్నా, వీళ్ళు అడిగినరా మిమ్మల్ని 500 రూపాయలు? రైతులు అడిగినారు మిమ్మల్ని బోనస్? 2 లక్షలు రుణమాఫీ చేయమని అడిగినరా? మహిళలు 4000 రూపాయలు పెన్షన్ చేయమని అడిగినరా? తులం బంగారం ఇవ్వమని అడిగినారు? యూనిట్లు ఫ్రీ 200 ఇవ్వమని అడిగినరా? 2,500 ఎక్స్ట్రా ఇస్తా అన్నాడు. మళ్ళా గృహలక్ష్మి అని ఇంట్లో జాగా ఉంటే 5 లక్షలు ఇస్తా అన్నాడా? ఎన్ని? 6 లక్షల? ఎంత అన్నా? 5 లక్షలు. ఇవన్నీ ఎవరు వాగ్దానాలు చేసిండ్రు? ఎవరైనా అడిగిండ్రా? ఇవాళ మళ్ళా కనబడకుండా పోతున్నారు. ఎన్ని రోజులు పోతారు? పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నది నెల రోజులల్లా. ఈ ఒక్కదానికి జవాబు లేదు. మళ్ళా ఓట్లు కావాలని తిరుగుతా ఉన్నారు. ఎవ్వడు కూడా అడగలేదు. మోచేతికి బెల్లం పెట్టిండ్రు తెలంగాణ ప్రజలకి. కాంగ్రెస్ వాళ్ళు మోచేతికి బెల్లం పెట్టిండ్రు. ఇవాళ వీళ్ళందరి పాపం గరీబోళ్ళ ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ వాడికి ఏమవుతుందో చూద్దాం. దయచేసి అందరినీ కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అడుగుతా ఉన్నా, ఒకడే ఒకడు నిజాయితీగా నడిపిస్తున్నాడు దేశాన్ని నరేంద్ర మోడీ. ఒక్క ఆయనే నడుపుతున్నాడు నిజాయితీగా. ఆయన ఎంబడి నిలబడుండ్రి. ఇవాళ కాకపోతే రేపు ఇల్లు అవుతుంది మీకు. విన్నారా అమ్మ? ఆయన ఎంబడి నిలబడుండ్రి, ఊకే మోసపోవద్దు. ఏమైంది? బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, కవితను అరెస్ట్ చేయలేదు, కవితను అరెస్ట్ చేయలేదు. ఏమైందండి? అందరు ఆగం పట్టిర్రు పబ్లిక్ ని. అన్ని వాగ్దానాలు దొంగ వాగ్దానాలు చేసిండ్రు, అన్ని గ్యారెంటీలు దొంగ గ్యారెంటీలు. మోచేతుకు బెల్లం పెట్టారు గరీబోళ్ళకి. ఇలా కవిత జైలుకు పోయింది. ఎడవైంది దోస్తి? ఎవరి దోస్తి? ఓవైసీ తోటి నీ దోస్తి. డమ్మీ క్యాండిడేట్లు పెడితే సిగ్గు లేకుండా మీ దోస్తి ఓవైసీ తోటి. ఎవరిది దోస్తి? బంగ్లాదేశ్ ఓట్ల కోసం పాకులాడే మీది దిక్కుమాల దోస్తి. రోహింగ్యాల ఓట్ల కోసం పాకులాడే మీరు దిక్కుమాల దోస్తి. ఉన్న గుట్టలన్నీ కబ్జాలు పెట్టిస్తున్నారు వాళ్ళ కోసమే. దరిద్రపు రాజకీయాలు చేస్తున్నారు మీరు, మీ కాంగ్రెస్ పార్టీ. ఇందరు గరీబోళ్ళ ఉసురు పోసుకుంటారు.
పిల్లలకు పిల్లలు వాళ్ళకి లగ్గాలు.
ఇల్లు కూడా ఇస్తున్నాడు మోడీ.
అడుగు ఆయన.
ఇంటికి 2 లక్షలు ఇస్తున్నాడు. ఇక్కడ కూడా తెస్తలేడు.
ఏమి ఇవ్వలేదు, మాకు ఇప్పటిదాకా ఏమి ఇచ్చిందే లేదు.
వాళ్ళే వాగ్దానం చేసిర్రు. మీరు 2,500 అడగలే, వాళ్ళే వాగ్దానం చేసిర్రు. మీరు తులం బంగారం అడగలే, వాళ్ళే వాగ్దానం చేసిండ్రు. రైతులు 500 బోనస్ అడగలే, వాళ్ళే వాగ్దానం చేసిండ్రు. రైతులు 2 లక్షల రుణమాఫీ, వాళ్ళేం ధర్నాలు చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళే వాగ్దానం చేసిండ్రు. 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అన్నారు, మీరేం అడగలే, వాళ్ళే వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ నల్ల ముఖం వేసుకొని ఎంత దూరం పోతారు? ఎలక్షన్లు ఉన్నాయి, వచ్చే నెల 13వ తారీఖు ఎలక్షన్ ఉన్నది. సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ రాకుండా ఉంటాడా? వస్తాడు కదా, వస్తాడు కదా.
మరి వచ్చినప్పుడు బాజాబ్తా అడుగుండ్రి, బాజాబ్తా అడుగుండ్రి. ప్రకాష్ అన్న, నేను పోయి కోరుట్ల నిలబడ్డా, నా పార్టీ ఆడ నాకు బలంగా చేసుకోవాలని. ఏ ఎమ్మెల్యే గెలిస్తే ఆర్మూర్ పోవాలన్నా, ఆర్మూర్ 30 కిలోమీటర్లు ఉన్నది. ఇప్పుడు జగిత్యాల పోవాలా, 200 కిలోమీటర్లు బోధన్కి వెళ్ళి. పనికి మాలిన రాజకీయాలు, పనికి మాలిన గ్యారంటీలు. పచ్చి మోసం. ఈ డిపాజిట్ గల్లంత అయితే కానీ వీళ్ళకి బుద్ధి రాదండి, వీళ్ళకి బుద్ధి రాదు. అప్పుడు నరేంద్ర మోడీ మీద వెనక నిలబడుండ్రమ్మా, మోడీ వెనక నిలబడుండ్రి. Thank you.